సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
ఆనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగం పరంగా ఏదైతే ఓటు హక్కుని ఎస్సీ, సెంట్, బీసీ, మైనారిటీ, ఓసీలకి రాజ్యాంగం పరమైన హక్కులని కల్పించారో అదే రాజ్యాంగం ప్రకారంగా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనేతరులైన బీసీ, ఎస్సీ, మైనారిటీ, ఓసీలకు ఏజెన్సీలో నివసించే వారితో సమానంగా భూ హక్కు పత్రాల హక్కులని కల్పించాలంటూ ఏజెన్సీ హక్కుల పరంగా గిరిజనేతరులైన బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఓసీలకి విద్య, ఉద్యోగాలలో రిజర్వేషన్ హక్కులని కల్పించాలని డిమాండ్ చేస్తున్న బీసీ జనసభ జిల్లా అధ్యక్షులు చల్లా గోవర్ధన్. ఆనాడు
గిరిజనేతరుల ఐక్యత, గిరిజనేతరుల ఐక్యత. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో అత్యధికంగా గిరిజనేతరులే ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ గిరిజనేతరులకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్ల కానించి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఇవాళ ఒక నాయకులు అవుతున్నారంటే ఈ గిరిజనేతరుల యొక్క ఓట్లతోనే అవుతున్నారు. అది గుర్తు పెట్టుకోవాలి. ఎస్సీ, ఎస్టీలు, బీసీ, మైనార్టీలు అందరూ కలిసి ఇక్కడ జీవనాన్ని ఎన్నో ఏళ్ల నుంచి తాతల ముత్తాతల కానించి కలిసి బ్రతుకుతున్నాం. అయినా కూడా మధ్యకాలంలో వచ్చినటువంటి యాక్టుల వల్ల ఇక్కడ ఉన్న గిరిజనేతరులకి చాలా అన్యాయం జరుగుతుంది. నాయకులుగా ఎదిగినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ గిరిజనేతరులకు అన్యాయం జరుగుతుంటే కనీసం ప్రశ్నించలేనటువంటి దుర్మార్గపు పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఇకనైనా గిరిజనేతరులందరూ ఐక్యంగా ఉండి మీ ఓటు కోసం గనక ఏ నాయకుడైనా వస్తే మాకు జరగని అన్యాయాలు ఎన్నో అన్యాయాలు జరిగినాయి. మా భూములకు హక్కు పత్రాలు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు, మాకెందుకు ఇక్కడ మా పిల్లలకు విద్యను అందించట్లేదు, మాకెందుకు రిజర్వేషన్ కల్పించట్లేదు అనే నాయకులు ఒక్కరు కూడా లేరు. కనీసం అటువంటి నాయకులు ఇంకోసారి వస్తే చెంపపెట్టుగా అడగండి, ఇక్కడ గిరిజనేతరుల ఓట్లు కావాలి కానీ మీకు వీళ్ళ పట్ట వీళ్ళ భూములకు పట్టాలు ఎందుకు ఇవ్వరని అడగండి. ముందు నాయకుల్ని మందలిస్తే ఇక్కడ ఉన్నటువంటి మార్పులు చాలా జరుగుతాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇకనైనా స్పందించి గిరిజనేతరులను కానీ గిరిజనులను కానీ అందరినీ కూడా సమన్యాయంగా ఓటు హక్కు వలె ఆనాడు అంబేద్కర్ గారు ఏవైతే హక్కులు కల్పించారో గిరిజనులకు, గిరిజనేతరులకు అందరికీ సమాన హక్కులు కల్పించారో అదే విధానంతో, అదే నినాదంతో అందరికీ సమాన హక్కులు కల్పించి పట్టాలు ఇవ్వాలని.